darapureddy bhaskara rao, ప్రధానోపాధ్యాయులు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మద్దాయికుంట గ్రామంలో. ఈ పాఠశాలలో 1 నుంచి 9 తరగతుల వరకు 150 మంది విద్యార్థులు ఉన్నారు. ఈ పాఠశాల అదనపు తరగతి గదులు అవసరమై ఉన్నది. అలాగే 10వ తరగతి కూడా శాంక్షన్ అయి ఉంది పాఠశాలకి. వచ్చే విద్యా సంవత్సరం నుంచి 10వ తరగతి తరగతులు కూడా నిర్వహించబడతాయి. పాఠశాలలో గత సంవత్సరం జాతీయ స్థాయిలో నేషనల్ మీన్స్ మెరిట్ స్కాలర్షిప్ ఎనపకుర్తి chandni అని 8వ తరగతి చదివినటువంటి విద్యార్థిని సాధించడం సంతోషకరం. అలాగే పాఠశాలలో ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం భాగంగా విద్యార్థులందరూ కూడా సన్నబియ్యం అందించడం ద్వారా అందరూ చక్కగా మంచి పౌష్టికాహారాన్ని తీసుకోవడం జరుగుతుంది. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి కిట్లలో భాగంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మరి పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, వివిధ బూట్లు, యూనిఫామ్ తదితర అంశాలన్నిటి కూడా మరి మన విద్యార్థులందరికీ అందించడం జరుగుతుంది. రానున్న కాలంలో పాఠశాల బలోపేతం కోసం ఉపాధ్యాయుని బృందం అందరం కూడా సమిష్టి కృషి చేస్తూ ఎన్రోల్మెంట్ను పెంచుతూ మోడల్ ప్రైమరీ స్కూల్లో 64 మంది విద్యార్థులు, అలాగే ఉన్నత పాఠశాలలో 86 మంది విద్యార్థులు ఉన్నారు. ఈ పాఠశాలకి మరి ప్రధాన ఉపాధ్యాయులు మరియు వ్యాయామ ఉపాధ్యాయుల కొరత కూడా ఉన్నది. అది వచ్చే విద్యా సంవత్సరంలో 10వ తరగతి వచ్చిన తర్వాత మరి ఆ అవసరతను కూడా పూర్తి చేస్తారని విశ్వసిస్తూ మరి గౌరవ nujiveedu శాసనసభ్యులు మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యుల వారికి ఈ పాఠశాల అదనపు తరగతి గదులు 4 అదనపు తరగతి గదుల్ని అవసరత ఉందని తెలియజేయడం జరిగింది. గ్రామస్తుల సహకారంతో విద్యార్థుల విద్యాభివృద్ధికి నిరంతరం కృషి చేస్తూ మహనీయుల స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ విద్యార్థుల విద్యా ప్రమాణాల పెరుగుదల కోసం వారి యొక్క కుటుంబ జీవన విధానాన్ని మెరుగుపరిచేది విద్య ఒక్కటే అని చెప్పి తెలియజేస్తూ మరి ఈ పాఠశాల మరింత పురోగతిలో మేము భాగస్వాములు అవుతామని పెద్దలందరూ సంపూర్ణ సహకారం అందిస్తారని తెలియజేస్తూ సెలవు.